అందరికీ నమస్కారం. నేను sanapala Suresh Kumar. ఈరోజు 16 మే 2025న శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ స్వప్నిక్ దినకర్ గారు మీ ప్రాంతంలో ఏదైనా భూ సమస్యలు, భూ తగాదాలు ఉన్నా, మీ భూమిని ఎవరైనా కబ్జా చేయాలనుకుంటున్నా, మీ ప్రాంతంలోని రెవెన్యూ కార్యాలయంలో ఏదైనా భూ సమస్యలు తీరకున్నా, అలాగే భూగర్భ వనరులు ఎవరైనా రాజకీయ పలుకుబడితో యథేచ్ఛగా దోచుకున్నా, అలాగే మీ ప్రాంతంలో ఇంకెటువంటి సమస్యలు, పోలీస్ కానీ మరొక విధమైన సమస్యలున్నా, మీకు మీరు బ్రతకడానికి మీరు ఏదైనా ఇబ్బంది కలుగుతున్నా మీ సమస్యలన్నింటినీ చెప్పుకోవడానికి ఈరోజు ఉదయం 9 గంటల నుంచి 10 గంటల వరకు డయల్ your collector అనే ద్వారా ఆయన్ని సంప్రదించమని, మీ సమస్యను త్వరలోనే పరిష్కరిస్తామని చెప్పడం జరిగింది. దయచేసి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకొని మీ మీ ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి భూగర్భ వనరుల దోపిడీపై, రీసర్వేల పేరుతో దోచుకుంటున్న భూములపై, అలాగే మానవ మనుగడకు ముప్పవుతున్నటువంటి ప్రకృతి వనరులపై విపరీతమైనటువంటి ఆదాయంగా వేల కోట్ల ఆదాయంగా వనరుగా మార్చినటువంటి ఇసుక దందాపై, మద్యం దందాపై మీ అందరూ డయల్ your collector call చేసి మీ మీ సమస్యను ఫిర్యాదు రూపంలో తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్నాను.